అంత జో వర్షంలో గడగడ గడగడ వణుకుతూ తడుస్తూ మన సహోదరుడు పేరు ఎందుకులేండి నిల్చోని ఉన్నాడు ఆ రోడ్డు మార్జిన్లో. నేను ఎందుకో వెళ్తా వైఫర్ ఆడుతూ ఉంది కారుకి. ఆ వైఫర్ నుంచి ట్రక్ చూస్తే నేను ఆ షేప్ గుర్తుపట్టారే, మనోడే కదా అని కారు స్లో చేసి చూస్తే మనోడే తప్ప తడిచిపోతున్నాడు గడగడ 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 గడ. వెంటనే నేను డోర్ దింపడానికి, గ్లాస్ దింపడానికి కూడా వర్షం, కానీ మనోడు కదా మన సహోదరుడు గ్లాస్ దింపి వస్తే తడిస్తే అంటే, ఏ తమ్ముడా ఏంటి ఇక్కడ ఉన్నావు అంటే, మీ కొరకేనన్నా అన్నాడు. అరే నా కొరకు నువ్వు ఉండడం ఏంటి అంటే, ఫోన్ చేశాను మందిరానికి, మీరు బయలుదేరని తెలిసింది, మీకు దారి తెలియదు కదా తప్పిపోతారేమోనని నాకు అనిపించింది. నా రక్తాన్ని పంచుకొని పుట్టిన నా తమ్ముడు కూడా చేయలేడు కదా అట్లాగా. నాకు కళ్ళల్లో నీతి కాదు తమ్ముడా, మరి ఫోన్ చేయొచ్చు కదంటే, ఫోన్ చేశానన్నా మీ ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది, మరలా మీరు దాటి వెళ్ళిపోతే ఇబ్బంది పడతారని.